Hello viewers, welcome to my channel Mana Prayanam. మనం ఇప్పుడైతే ఒక ఇంట్రెస్టింగ్ ప్లేస్కి వెళ్ళబోతున్నాం. చాలామంది వెళ్ళాలనుకుంటారు కానీ అది అందరికీ కుదరదు. అలాగా ఎలాగో మనకి ఇప్పుడు కుదిరింది. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీరు కూడా కింద సబ్స్క్రైబ్ చేసి కింద బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thank you. ఇదే అనమాట మన ట్రెక్కింగ్ బ్యాగు. ఇది selfie stick, ear pods, mic, ఇది వచ్చి పవర్ బ్యాంక్. మనకి ఛార్జింగ్ అయిపోతే అలా బాగా వర్క్ అంటే పైకి ఎక్కినప్పుడు ఛార్జింగ్ ఉండదు కదా మనం ట్రెక్కింగ్ అలా చేసినప్పుడు, అందుకు ఇది. ఈ ఎక్విప్మెంట్స్ అన్నీ దీంట్లో ఈ బ్యాగ్లో పెట్టడానికి. ఇది చిన్న బ్యాగ్, ట్రెక్కింగ్ బ్యాగ్ కష్టం కదా పైకి తీసుకుపోవడానికి, జస్ట్ ఎక్విప్మెంట్స్ కోసమే ఈ బ్యాగ్. ఇప్పుడు మనం ఢిల్లీకి వెళ్ళాలండి. ఢిల్లీకి వెళ్ళాలంటే మనం ఇక్కడ అనంతపూర్ నుంచి ఎప్పుడైతే ట్రైన్ టికెట్స్ అనేవి అన్నీ అయిపోయినాయి. మనం ఫస్ట్ ఇప్పుడు గుంతకల్కి వెళ్ళి గుంతకల్ నుంచి మళ్ళీ మనం ఢిల్లీకి చేరుకోవాలి. సరే వెళ్దామా ఇంకా?
మనమైతే ఇప్పుడు అనంతపూర్ రైల్వే స్టేషన్లో ఉన్నాం అనమాట. వర్షం అయితే ఆగకుండా పడుతూనే ఉంది. ఇదే మనం గుంతకల్కి వెళ్ళాల్సిన ట్రైన్. మనమైతే ఇప్పుడు అనంతపూర్ టు గుంతకల్కి వెళ్దాం. ఇప్పుడైతే మనం గుంతకల్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామన్నమాట.
గుంటూరు రైల్వే స్టేషన్ చూడండి ఎంత బాగుందో, చూసారు కదా. ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మన ట్రైన్ అయితే టూ ఓ క్లాక్ ఉంది, అంతవరకు ఇంకా త్యాగారమే. ఓకే అండి.
మన ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి వస్తుంది అనమాట. అంతవరకు మన అక్కడ వరకు మనం వెళ్ళాలి. ఇది ఇదే ప్లాట్ఫామ్ నెంబర్ వన్, ఇక్కడికే మన ట్రైన్ వస్తుంది. ఇదే మన ట్రైన్. ఇక్కడ నుంచి మనం థర్టీ ఫైవ్ అవర్స్ ఇంకా ట్రైన్లోనే ఉండాలండి మనము. నేను పొద్దున్న లేచేటప్పటికప్పుడు హైదరాబాద్ రైల్వే స్టేషన్లో ఉన్నానండి నేను. ఇక్కడ నుంచి మనం దాదాపు తొమ్మిది వందల యాభై కిలోమీటర్లు అండి మనం ఈ ట్రైన్లోనే జర్నీ చేయాలన్నమాట. ప్రస్తుతానికి మనము నాగ్పూర్ రైల్వే స్టేషన్లో ఉన్నాం. ఇది చూడండి, ఏదో స్ప్రే, ఇది ఏదో కరోనాకి వెళ్తాం చూసినా అలా ఉంది. పొద్దున్న నుంచి చాలా వేడిగా ఉంది, ఇప్పుడు బాగా చల్లగా ఉందండి. దాదాపు ముప్పై ఐదు గంటల ప్రయాణం కదండి, దాదాపు ఉంటా సెటప్ మినిమమ్. ఇవే అన్నమాట ఇంకా మన స్నాక్స్. ఎలా ఉన్నాయి కింద కామెంట్ చేయండి. ఏదో టైం పాస్కి అలా ట్రైన్లో.
ఇంకా నైట్ అయితే అయిపోయింది, రేపు మార్నింగ్ కలుద్దాం, ఉంటా. ఇక మనం ఢిల్లీకి ఎంతో దూరంలో అయితే లేమండి, ఒక మూడు మూడున్నర గంటలు మనం ఢిల్లీలో చేరుకుంటాం అనమాట. ఇక్కడ నుంచి దగ్గరే. ఇంకా
ఇప్పుడు మనమైతే న్యూఢిల్లీ నిజాముద్దీన్ రైల్వే స్టేషన్లో అయితే ఉన్నాము.
మనకి ఈరోజు నైట్కి అయితే నైన్ ఓ క్లాక్కి బస్సు ఉందన్నమాట. అంతవరకు మనం ఏదైనా ఎక్స్ప్లోర్ చేద్దాం. మనం ఇక్కడ ఢిల్లీలో ఢిల్లీలో చాలా ఉన్నాయి కదా, అది మనకి తెలిసిందే, మన రాజధాని ముందే. వీలైనన్ని మనం ఎక్స్ప్లోర్ చేయడానికి చూద్దాం ఈరోజు. ఓకే, మొదటగా అయితే మనం ఇక్కడ ఏదైనా ఒక రూమ్ తీసుకోవాలి నైట్ వరకు, జస్ట్ స్టే కోసం.
మనం ఢిల్లీలో ప్రస్తుతం ఇప్పుడైతే ఈ హోటల్లో ఉన్నాము. మనకి ఈవినింగ్ వరకు టైం ఉంది. ఈవినింగ్ లోపు మనం షూ ఏమన్నా ట్రెక్కింగ్ షూస్, స్వెటర్ అవి తీసుకొని ఎక్కడైనా చిన్నగా ఇక్కడ ఉన్న లొకేషన్స్ ఏదన్నా ఒకటి అది ఇది ఎక్స్ప్లోర్ చేద్దాం. దాని తర్వాత టైం వచ్చాను ఇక్కడికి ఢిల్లీకి. ఎట్లుందో చూడండి, చిన్న చిన్నగా ఉన్నా కానీ బిల్డింగ్స్ అంతా చాలా బాగుంది ఇక్కడ. ఇది ఒక లైఫ్ అంతే, ఏమంటారు? నేనే అనుకున్నాను ఇక్కడికి వచ్చి ఏమన్నా వ్లాగులు తీస్తానని, ఊరికే టైం పాస్ కంట. మీరు మళ్ళీ సీరియస్ అయ్యాను రపా, ఓకేనా? చూడండి ముందర ఎట్లుంది అసలుకి. ఇక్కడ చూడండి చర్చ్ ఎలా ఉందో. జస్ట్ ఇలా బయటకు వచ్చి అమ్మ వాళ్ళు ఇంకా రెడీ కాలేదు, అంతలోపు ఇట్లా బయటకు వచ్చి చూద్దామని వచ్చాను. చూడండి
మేము రూమ్ తీసుకున్న ఏరియా ఏదో మార్కెట్ టైప్లో ఉందండి, బాగుంది. ఇక్కడ ఢిల్లీలో చిన్న మార్కెట్ టైప్లో ఉంది. ప్రతి ఒక్కటి షాపింగ్ ప్రతి ఒక్కటి ఉన్నాయన్నమాట ఇక్కడ దగ్గరలోనే. అన్ని కూరగాయలు కానీ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
సేమ్ మన పాత్ర ఉన్నట్టుంది కదా. ఏమ్మా
మొదటగా మనం ఇక్కడ ఏదో ఒకటి తినాలండి బ్రేక్ఫాస్ట్. దాని తర్వాత మనం అట్లా తిరిగి రావచ్చు ఢిల్లీలో ఏదైనా మంచి మంచి ప్లేసెస్ అన్నీ.
బాయ్, రైట్ ఐటమ్ ఉంది, రైట్ ఐటమ్ ఉంది, రైస్ ఐటమ్ ఉంది. మనమైతే ఇప్పుడు ఇది తీసుకున్నాము. ఏదో పన్నీర్ ఇది, పర్వాలే బాగానే ఉంది. ఇది మాత్రం చాలు, పర్వాలే. ఏదో పాల పాలతో చేసినట్టుంది ఇది కొద్దిగా.
మనమైతే ఇప్పుడు గేట్ ఆఫ్ ఇండియా దగ్గరికి వెళ్దామండి. చాలా ఫేమస్ ప్లేస్, ప్రతి ఒక్కరికి తెలిసిందే అది. మన ఫస్ట్ వరల్డ్ వార్ టైంలో ఎంతోమంది చనిపోయినారు. వారి వారి యొక్క అంటే వారికి గుర్తుగా అది కట్టించారనమాట. అప్పుడు బ్రిటిషర్స్ టైంలోనే అది కట్టించారనమాట. చాలా ఫేమస్ ప్లేస్, ఖచ్చితంగా వెళ్దాం రండి. మీరు ఎక్కడ చూసుకుంటే అదే అండి రాష్ట్రపతి భవన్. ఇది
దాని ఆపోజిట్లోనే చూపిస్తా చూడండి, దాని ఆపోజిట్లోనే గేట్ ఆఫ్ ఇండియా. మనం ఇప్పుడైతే గేట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళిపోతున్నాం. చూద్దాం పదండి లోపలికి. ఇప్పుడు లోపలికి పోదాం మనము. ఇదిగో, please use underpass to enter the India Gate. ఏదో
అంటే మనకు అండర్ బ్రిడ్జ్ ఉంటుందండి ఇక్కడ. ఇక్కడ చూడండి ఎలా ఉంది, ఎలా ఉందో, చాలా బాగుంది కదా. నీళ్ళు కూడా చాలా బాగున్నాయండి ఇక్కడ.
ఆహా, ఫస్ట్ వరల్డ్ వార్లో జరిగిన మన వాళ్ళు ఎయిటీ థౌజండ్ మెంబర్స్ చనిపోయారు ఫస్ట్ వరల్డ్ వార్లో. వాళ్ళకి మెమోరియల్గా దీన్ని గేట్ ఆఫ్ ఇండియాని కట్టించారు. మన వాళ్ళు ప్లస్ బ్రిటిషర్స్ కూడా అంతమంది చనిపోయారు అప్పుడు.
ఇక్కడ దీన్ని నీట్గా చూసుకుంటే అసలు ప్రతి ఎయిటీ థౌజండ్ మెంబర్స్ ప్రతి ఒక్క పేరు ఇక్కడ దీనిపైన చెక్కారండి. చూద్దాం, లాస్ట్లో చూపిస్తాను. ఇది చూడండి. నిజంటే అండి ఎండ ఎంత ఉందంటే అసలుకి నా ఫోన్ పని చేయడంలే. అందులో నేను బ్లాక్ షర్ట్ వేసుకున్నానా, సామాన్యంగా అయితే లేదండి ఇక్కడ. ఉడుకు అలాగే ఉంది. ఇక్కడ చూడండి ఫౌంటైన్ ఎలా ఉందో, చాలా చాలా బాగుంది ఇక్కడ అంతా. ఒకసారి వ్యూ చూడండి, ఈ సైడ్ నుంచి వ్యూ ఎలా ఉందో ఢిల్లీ గేట్ది.
ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఎలా ఉందో, సూపర్తో ఉంది కదా.
ఇక్కడ చూడండి సుభాష్ చంద్రబోస్. చూడండి ఎలా ఉంది. మీరు చూసుకుంటే ఈ పక్కన కూడా రాశాడు చూడండి, to the death of Indian arms అని. ఆ టైంలోనే ఇప్పుడు కట్టించారు దీన్ని. దానికి మెమోరియల్గా వన్ వరల్డ్ వార్ వన్లో ఎంతోమంది ఎయిటీ థౌసండ్ ప్లస్ మెంబర్స్ చనిపోయారు అనమాట మన ఇండియన్స్. ఇక్కడ చూడండి సుభాష్ చంద్రబోస్.
ఇక్కడ చూడండి, సుభాష్ చంద్రబోస్ స్టాచ్యూ ఎదురుగానే స్ట్రైట్గా ఉందన్నమాట ఇండియా గేట్. చాలా బాగుంది కదా ఇక్కడ నుంచి.
నక్కో నక్కో నక్కో.
ఇప్పుడు చూపిస్తా చూడండి, ప్రతి ఒక్కరి పేరు అక్కడ నీట్గా చెక్కారనమాట. దానిపైన దానిపైన ప్రతి ఒక్క చోట నీట్గా రాశారు. మీరు గమనిస్తే ఇప్పుడే నీట్గా కనబడుతుంది చూడండి. ఇది ఒక నీట్గా కనబడుతుంది ప్రతి ఒక్క అసలుకి మొత్తం ఒక సైడ్ మొత్తం రాశారనమాట. ఇంకా చూపిస్తాగండి. ఇదిగో ఇక్కడ చూడండి, మీరు నీట్గా నీట్గా అబ్జర్వ్ చేస్తే ఈ సైడ్ ఆ సైడ్ మొత్తం అలాగే రాశారు చూడండి. మొత్తం ఒక సైడ్ మొత్తం చనిపోయిన వారి పేరుతో ఇక్కడ రాశారనమాట, ప్రతి ఒక్కరి పేరు. ఇదిగో దీని యొక్క హిస్టరీ అనమాట. ఇక్కడ ఎప్పుడు కట్టారు, ఏ టైంలో కట్టారు అని ఇక్కడ రాశారనమాట. చూడండి, మీరు కానీ చూసుకోవచ్చు. దీన్ని విజ్ఞాన్ భవన్ అంటారు అనమాట. చాలామందికి తెలిసి ఉంటుంది. ఇక్కడ నుంచి ఏదైనా ఇన్ఫర్మేషన్ అనేది మన పిఎం కానీ ఎవరైనా ఇక్కడ నుంచి ఇవ్వాల్సిందే. చూసుకోవచ్చు, ఇదే మన రాష్ట్రపతి భవన్ అనమాట. ఎలా ఉందో చూసారు కదా, ఇది చాలా పెద్దది. రాష్ట్రపతి అంటే మన పిఎం కంటే పెద్ద అనమాట రాష్ట్రపతి భవన్. చూసారు ఎలా ఉంది, ఎర్ర భలే ఉంది కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి రాష్ట్రపతి భవన్, పార్లమెంట్ అంటే న్యూ పార్లమెంట్, ఓల్డ్ పార్లమెంట్ రెండు మళ్ళీ కొత్తగా కట్టించారు కదండి. రెండు ఇక్కడ నుంచి నీట్గా కనబడతాయి, చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది, ఇక్కడ నుంచి నీట్గా కనబడతాయి.
ఇక్కడ నుంచి పర్హెడ్ గ్రౌండ్ కూడా చాలా దగ్గర అండి, మీకు చూపిస్తాను చూడండి. ఇదేనమాట అండి జనవరి ట్వంటీ సిక్స్త్ మనకి పర్హెడ్ జరుగుతుంది చూసినావా, అంటే ఆర్మీ వాళ్ళు ప్రతి ఒక్కటి ఇక్కడ వచ్చి జరుగుతాయి విన్యాసాలన్నీ ఇక్కడే అనమాట పర్హెడ్ గ్రౌండ్ ఇది. ఇదిగో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, న్యూ పార్లమెంటు ఓల్డ్ పార్లమెంటు పక్క పక్కనే ఉన్నాయి చూసుకోండి. దాని పక్కనే రాష్ట్రపతి భవన్. ఇదిగో ఇక్కడ నుంచి ఇలాగ జరుగుతుందండి పర్హెడ్. ఇదంతా ఇప్పుడంతా బ్లాక్ చేశారు అప్పుడు. ఇదో ఈ లైన్ అంతా ఇదంతా జరుగుతుంది ఇక్కడ నుంచి లాస్ట్ వరకు పర్హెడ్ అనేది. ఈ రోడ్డు అంతా అదే అండి, ఈ లైన్ అంతా అదే.
ఇదే అండి. ఇక్కడ చూడండి, ఇట్లా మొత్తం ఇక్కడ నుంచి ఇలా ఇట్లా ఇట్లా ఈ రోడ్లో అంతా చూపిస్తారు మన ఆర్మీని మొత్తం.
ఇక్కడ మన ఆంధ్ర భవన్ చూడండి, ఇక్కడ దగ్గర అక్కడ నుంచి అనేది పక్క పక్కనే. ఇక్కడ నుంచి ఫుడ్ ఇక్కడ సేమ్ మన ఆంధ్రాలో ఎలా ఉండదో అలాగే ఉంటుంది ఇక్కడ. మన ఏటీఎం మిషన్స్ కూడా ఇక్కడే ఉంటాయి పక్క పక్కనే. ఈ పక్కనే తెలంగాణ భవన్ కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడ ఫుడ్ తిందాలి, చాలా బాగుంది చూడండి. అన్నీ ప్రతి ఒక్కటి అన్నీ మన తెలుగు వంటలే, బాగుంది ఫుడ్ కూడా చాలా బాగుందండి. ఎవరైనా వస్తే ఖచ్చితంగా ట్రై చేయండి పక్కా. ఇప్పుడే ఫుడ్ అయితే అయిపోయిందండి, చాలా బాగుంది. లంచ్ అయితే చాలా చాలా బాగుంది. ఇలా వెళ్తే ఇక్కడే చూడండి, ఇక్కడే మన ఇక్కడ తెలంగాణ భవన్ ఇక్కడే పక్కనే చూసుకోవచ్చు. అక్కడ మీరు పేరు కూడా చూపిస్తాను ఇంకా.
చూడు, I love A P అని ఉందన్న. ఇక్కడ చూసుకోవచ్చు మన అంబేద్కర్, ఆహా, నంది నంది అక్కడ చూడు ఎద్దు అని, ఎద్దు I love you A P అని ఉంది చూడండి. ఇది వచ్చి ఆంధ్రప్రదేశ్ భవన్, ఇది తెలంగాణ భవన్, రెండు పక్క పక్కనే ఉన్నాయి. బాబా బాబా, ఇక్కడంతా పార్కింగ్ కావచ్చు, పార్కింగ్. I love A P అంతే. తెలంగాణ భవన్, ఆంధ్రప్రదేశ్ భవన్. ఓ అబ్బా,
నేను గమనించి ఎంత పెద్ద బిల్డింగ్ ఉందో చూడండి అక్కడ.
గోదావరి బ్లాక్ అంటే ఏందబ్బా
అంటే గోదావరి సైడ్ వాళ్ళకి సపరేట్ ఫుడ్ ఉండొచ్చని నేను అనుకుంటున్నాను అండి.
బ్లాక్ పేరు గోదావరి బ్లాక్ ఏమో అయి ఉండొచ్చు కదా.
మీరు చూసుకోవచ్చు doctor B R Ambedkar Daksha Bhoomi అంట.
డాక్టర్ B R Ambedkar దిక్సూబం దిక్స్ దక్షభూమినా,
దానికి అర్థం ఏదో నాకు తెలియదండి, ఒకసారి మీరే తెలిస్తే కింద కామెంట్లు చేయండి.
జై భీమ్.
నాకైతే నిజంగానే తెలియదండి.
నాకేదో అర్థం కాలేదు, మీరే కింద కామెంట్ రూపంలో మాకు చెప్పండి ప్లీజ్. ఏదో
ఇదైతే మనం రెస్ట్ తీసుకోవడానికి హాల్స్ లాగా ఉండాలి, హాల్స్ టైప్. అంటే బయట చాలా ఎండ పెడుతుంది, ఢిల్లీలో చాలా వేడి ఉంటుంది.
తిరుమల తిరుపతి దేవస్థానం ఏమైనా ఫుడ్ పెడతారండి మనకి.
ఇట్లా బయట మనకి హాల్ ఇక్కడ చిన్న టెంపుల్ టైప్ అన్నమాట.
మాట
తిరుపతి తిరుమల దేవస్థానం వారు కూడా ఇక్కడ ఉన్నారండి. ఇక్కడ
అమ్మవారు శ్రీ దుర్గా దుర్గా మల్లేశ్వరి స్వామి వారి దేవస్థానం అంట. ఇక్కడ చూడు భద్రాద్రి రాములు వారు. ఇట్లా చూస్తే రిజర్వ్డ్ ఫర్, ఓహో ఇక్కడ ఎమ్మెల్యేస్ ఎంపీస్ మాత్రమే లోపలికి అలో ఉండొచ్చండి ఫుడ్కి, మన బోత్ తెలంగాణ అండ్ ఏపీ.
చూడండి టంగుటూరి ప్రకాశం పంతులు గారిది ఇక్కడ విగ్రహం జరిగింది.
ఎవరో చూసినారా టంగుటూరి ప్రకాశం పంతులు,
ఈయన టైంలోనే మనకి ఇక్కడ ఆంధ్ర భవన్ ఏర్పాటు చేయడం జరిగింది.
మన తెలుగువాడు కాబట్టి ఇక్కడ పెట్టినట్లున్నారు నాకు అనిపి నాకు అట్లా అనిపిస్తుంది.
టీడీపీ టైంలో ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ ఫుడ్, ఇంకా ఎన్టీఆర్ గారు ఇంకా ఎక్కువ వచ్చేసారనమాట ఇక్కడ.
ఉన్నాయి నా పక్కనే తెలంగాణ భవన్ ఉంది.
మీరు ఇక్కడ రోడ్డు పైన చూసుకుంటే ఒక ప్లాస్టిక్ కూడా లేదండి, బాగా పచ్చగా ఉన్నాయి రోడ్డు, అద్దం ఉన్నట్టుంది నేను చెప్పాలంటే.
ఒకటే పెట్టింది అంతే. అది అప్పుడు ఆయన ప్రకాశం ఆయనదే ఎన్టీఆర్ కాలంలో పెట్టినారు ఇది, అంతకు ముందు నుంచి ఏం లేదు.
నేను ఇంతగా తిరుగుతున్నాను అంటే కొన్ని ఏరియాస్లో నేను రూమ్ తీసుకున్న చోట అట్లా చోట ఏదో పాత్ర టైప్ ఉంది, కానీ బయట మాత్రం చాలా నీట్గా ఉన్నాయి రోడ్లు.
అది స్థాపించినాడు వాస్తవమే, కానీ ఎన్టీఆర్ ఉండే కాలంలో తిరుగోలు కూడా పెట్టిన తాళాలు ఉన్నాయి.
ప్రతి ఒక్క చోట అసలుకి నిజంటే అద్దం ఉన్నట్టు ఉన్నాయి. మీకు ఈ సరోజిని మార్కెట్ అనే ఐడియా ఉండొచ్చు. మన ఏషియా మన ఏషియాలోనే అతిపెద్ద మార్కెట్ అనమాట. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు. ఇక్కడ మనం షాపింగ్ చేయాల్సి ఉంది.
మనం ఇప్పుడు ఇక్కడ షూస్ కొనుక్కోవడానికి మళ్ళీ లెదర్ జాకెట్స్ అట్లా కొనుక్కోవడానికి వచ్చామండి ఇక్కడికి. ఏదో మార్కెట్ పెద్ద మార్కెట్ లాగా ఉంది అది.
నిజంటే ఈ మార్కెట్ తిరిగేంత ఉందండి, ఎంత తిరిగామో ఇప్పటికే.
నిజంటే ఎన్నెన్నో షాపులు తిరిగి ఇక్కడికి వచ్చామండి. నిజంటే అంత అసలుకి నేను పెట్టలేదు వీడియోలో. దాని తర్వాత మనకి సెట్ అయ్యాయన్నమాట షూస్. చూడండి చూపిస్తాను, ఇదే ఇవే మన షూస్.
మొత్తం అంతా చౌక చౌక అండి, అంతా నూట యాభై రూపాయలు, రెండు వందలే. చాలా బాగుంది చీప్గా, చౌక చౌక అంతా చౌక చౌక.
ఇక్కడైతే మనం స్వెటర్ కొనుక్కోవాలండి. ఇదిగో మన షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం జంతర్ మంతర్ అని ఒక ప్లేస్ ఉంటుంది, వేరే వెరైటీ ఉంది కదా అక్కడ. అంటే అది ఒక ఎప్పుడు అనమాట, చాలా పురాతనమైనది అది. అక్కడికి వెళ్దాం, ఖచ్చితంగా వెళ్ళాలి. అక్కడ వెళ్ళి కొద్దిగా ఎక్స్ప్లోర్ చేసేద్దాం. ఓకే, మనం చివరికి అయితే జంతర్ మంతర్ దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడైతే మనకి టికెట్ కాస్ట్ అయితే చాలా ఈజీగానే ఉందండి, మనకి తక్కువే, ఫారినర్స్ చాలా ఎక్కువ. చూడండి మనకైతే ట్వంటీ లేదా ట్వంటీ ఫైవ్ అంతే క్యాష్ అయితే. ఫారినర్స్కి అయితే two fifty to three hundred అనమాట క్యాష్. ఇక్కడ ఇంకా లోపలికి వెళ్దాం పదండి. లోపలికి వెళ్తేనే చూడండి బోర్డు ఎలా ఉంది ఇక్కడ. అంటే దీని గురించి కొద్దిగా డీటెయిల్స్ అనేది ఇక్కడ ఇచ్చారండి మనకు. ఇంకా లోపలికి వెళ్దాం పదండి.
అటు పక్కన చూసుకుంటే మనకు అన్ని వాష్రూమ్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఎలా ఉందో వ్యూ చూడండి.
ఇవన్నీ మనకి మిషనరీ మిషనరీస్ టైప్ అనమాట అండి. అంటే మనకి గ్రహాలు అంటే ఏ పొజిషన్స్లో ఉన్నాయి, ఇప్పుడు టైం ఎంత అయింది అనేది మిషన్స్ ద్వారా కనుక్కోవచ్చు. నాకు అయితే అంత పెద్ద ఐడియా లేదండి, జస్ట్ ఎక్స్ప్లోర్ చేయడానికి వచ్చాను అంతే. ఇది చూడండి, ద సామ్రాట్ యంత్రం అంట అనమాట ఇది చూపించే యంత్రం పేరు.
ఈ యంత్రం పేరు.
ఇలా ఉన్నాయండి ఆరు యంత్రాలు మెయిన్గా ఇక్కడ. ఒక్కదానికి ఒక స్పెషాలిటీ ఉంది. ఇట్లాంటివి చాలా ఉన్నాయండి మన మధుర ఇలా చోట ఎన్నో చోట్ల ఉన్నాయి. కానీ అన్నీ ధ్వంసం చేశారనమాట వేరే రాజులు వచ్చి.
ఇక్కడ కొన్ని చోట్ల మాత్రమే ఉంది. ఇది ఒకటి అన్నమాట.
అదే
సూర్యకిరణాలు బట్టి మనకి ఇక్కడ కనుక్కుండే వాళ్ళని నేను అనుకుంటున్నాను, ఆ నీడని బట్టి. దీన్ని రాజా జైసింగ్ టూ కట్టించారంట అప్పట్లోనే. ఇది ఇది టైంని రిప్రజెంట్ చేయడానికి. ఇట్లాంటివి చాలా కట్టించారు. మథుర, జైపూర్ అలాంటి ఎన్నో ప్రదేశాల్లో కట్టించారు. కానీ అవన్నీ చాలా వరకు డిస్ట్రాయ్ అయిపోయాయి. దీంట్లో పోయి ఇలా ఉంది దారి. కాకపోతే ఇప్పుడు ఎవరికి అలౌ చేయలేదు అనుకుంటా. ఇలా ఇదిగో ఇప్పటి నుంచి ఇదిగో ఇట్లా పోలేదు, ఇదిగో ఇలా వెళ్ళాలి దీంట్లో నుంచి. కాకపోతే ఇప్పుడు ఎవరికి అలౌ చేయలేదు అనుకుంటున్నా. ఇట్లా పోలా, ఇలా వెళ్ళి ఇట్లా దీంట్లోకి ఇలా వెళ్ళాలి. అంటే గ్రహాలు కూడా ఏ పొజిషన్స్లో ఉన్నాయో మనం దీన్ని చూసి కనుక్కునే వాళ్ళంట అప్పట్లో. ఈ యంత్రాలను చూసి ఏ పొజిషన్లో ఉంది, ఏ ఏ గ్రహం ఏ ప్లానెట్ ఏ పొజిషన్లో ఉంది అనేది కనుక్కునే వాళ్ళు అనమాట. మీరు చూసుకోవచ్చు, ఇది రామయంత్రం అనమాట. ఇట్లా యంత్రాలు అనమాట ఇవన్నీ మిషన్స్. ఇంత పెద్దగా కట్టించారు అప్పట్లో. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటి. సామ్రాట్ యంత్ర అలా చాలా. ఇదో ఇదొక యంత్రం. దాదాపు సెవెంటీన్త్ సెంచరీలో కట్టించారనమాట ఇవన్నీ. దీన్ని అయితే మీరు ఖచ్చితంగా గుర్తుపడతారు చూడండి. ఎక్కడో చూసినట్టుంది కదా, నాకే చూసినట్టుంది, కానీ ఎక్కడ చూసినా గుర్తులేదు. మీరు ఎక్కడైనా చూస్తే నాకు కామెంట్ చేయండి. చూసుకోవచ్చు, ఇది మిశ్రా యంత్రం అనమాట. ఒక్కొక్క యంత్రానికి ఒక స్పెషాలిటీ ఉంటుంది అనమాట. అలాగా దీనితో నేను చాలా సినిమాల్లో కానీ లేకపోతే బయట ఎక్కడ వీడియో సోషల్ మీడియాలో చాలా చోట్ల చూశాను. కాకపోతే నాకు దీనివల్ల యూజ్ అయితే తెలియదు.
జంతర్ మంతర్ కూడా కంప్లీట్ అయింది. వీలైతే మీరు అక్షర్ధామ్ టెంపుల్కి వెళ్ళండి, సూపర్ టెంపుల్ అది. ఏమంటే ఇప్పుడు మండే మండే టైమ్స్ క్లోజ్, లేకపోతే ఖచ్చితంగా వెళ్ళండి, చాలా బాగుంటుంది అది.
మీరు సోషల్ మీడియాలో కూడా చూసుకోవచ్చండి, చాలా బ్యూటిఫుల్ టెంపుల్ అది. మాకు ఇంకా అదృష్టం లేదు అది ఒక్కటి చూడడానికి, అన్నీ చూసాము. వీలైతే మీరు పక్కా చూడండి, అది మెయిన్ అదే చూడండి, ప్రిఫర్ చేస్తా. అదే నేను అందరికీ చాలా వరకు ప్రిఫర్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. ఓకే, ఇంకా రూమ్కి వెళ్ళి నైట్ అలా డిన్నర్కి అలా ఏదో ఒకటి తినేసి ఇంకా బస్ ఎక్కాలండి మనం. అలా బయటకు వచ్చాము తిందామని. ఇది వెజిటేబుల్ రైస్ అండి, చాలా బాగుంది ఇక్కడ. ఇంకా మనం మన డెస్టినేషన్కి వెళ్తే వెళ్దాం. అక్కడ దీన్ని అజ్మీర్ గేట్ అయితే అంటానండి. మనకు correct New Delhi railway station ఆపోజిట్గా ఇక్కడ మనం బస్సుకి వెళ్ళాలి. మనం బస్సు అయితే ఆల్రెడీ బుక్ చేసాం.
దాంట్లో అయితే పోదాము, చూపిస్తా చూడండి.
మనం ఎక్కడ వెళ్తామో చెప్పలేదు. మనం బద్రీ కేదార్నాథ్ వెళ్తున్నాం. ముందు వచ్చే వీడియోలు చాలా బాగుంటాయి, ఖచ్చితంగా మీరు చూడండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ ఇంకా బాగుంటాయి. వీలైతే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.